CM Revanth Reddy ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా వీడియో రూపంలో చూపిస్తూ కార్యకర్తలకు ఆయన చేసే మోసాలను ఆయన అరికట్టేందుకు అందరూ అప్రమత్తంగా ఉండాలని బీఆర్ఎస్ శ్రేణులకు ఆయన కామారెడ్డిలో జరిగిన విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పేర్కొనడం జరిగింది. ఒక్కొక్కటిగా పథకాలు హామీలు ఇచ్చిన నెరవేరకపోవడంతో ఆ హామీలను ప్రజల వద్దకు తీసుకువెళ్ళాలని ఆయన సూచించారు.
ఈ ఎన్నికలు ఒక రెఫరెండము అంటుండు. అంటే 100 రోజుల్లో ఇన్ని హామీలు ఇచ్చిండ్రు, 6 గ్యారంటీలు అమలు చేసి తీర్థము అని చెప్పి బాండ్ పేపర్ల మీద ఇచ్చిండ్రు. మరి ఇప్పుడు నా పాలనకి ఇది రెఫరెండం అంటున్నాడు. మరి తప్పిపోయి కాంగ్రెస్ పార్టీ గెలిచిందనుకో ఏమంటాడు? నేను రుణమాఫీ ఎగ్గొట్టినా నాకు ఓటేసిండ్రు, 4000 పింఛన్ ఇయ్యకపోయినా ఓటేసిండ్రు, తులం బంగారం ఎగ్గొట్టినా ఓటేసిండ్రు, 500 బోనస్ ఎగ్గొట్టినా నాకు ఓటేసిండ్రు, ఇక నేను ఎగనే కొడతా, ఏం చేసుకుంటారో చేసుకో అంటే ఏం చేయాలి మనం? లేదంటే ఏమంటాడు? అరే నేను 2 లక్షలు ఎగ్గొట్టినా నాకే ఓటేసిండ్రు పో అనడా? రేపు మేము కాంగ్రెస్ పార్టీ మెడలు వంచాలంటే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయించాలంటే ఈ పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. 2 లక్షల రుణమాఫీ మీద ఏం చెప్పిండో ఒక్కసారి చూడండి.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తాను. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసినా ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షలు రుణం తెచ్చుకోరి, డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి.
ఏమన్నాడు? కేసీఆర్ మాఫీ చేసినా మళ్ళ తెచ్చుకోర్రి, డిసెంబర్ 9 నాడే మళ్ళీ చేస్తా అన్నాడు. డిసెంబర్ 9 పోయి జనవరి వాయ్, ఫిబ్రవరి వాయ్, మార్చి వాయ్, ఏప్రిల్కి వస్తుంది. రుణమాఫీ అయిందా? అయిందా? డిసెంబర్ 9 సోనియా గాంధీ జన్మదినం, ఆనాడు నేను కుర్చీలో కూర్చుంటా, మొదటి సంతకం రుణమాఫీ మీద పెడతా అన్నాడు. కానీ వెనకకెవడో కాంగ్రెస్ పార్టీ అది కుర్చీ గుంజుకపోతారు అనుకున్నాడు. 9 తారీఖు దాకా ఆగలే, 7 తారీఖు నాడే కుర్చీలో కూర్చున్నాడు. కుర్చీలో కూర్చున్నందుకు 2 రోజులు ముంగట్టుకొచ్చిండు, కానీ రుణమాఫీ మాత్రం వెనకకు నూకిండు. 2 లక్షల రుణమాఫీ అయిన వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయింది. రుణమాఫీ కానోళ్ళు కారు గుర్తుకు ఓటేయమని ఇలా మనం చర్చ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కుల్లం కుల్లా ఎక్కువ లొల్లి లేదుగా. నెక్స్ట్,
అత్యధికంగా రైతులు పండిస్తున్న పంట వరి ధాన్యం. ఇవాళ వరికి కనీస మద్దతు ధర 1960 రూపాయలుంది. కానీ కేసీఆర్ చేతిలో రైతులు మోసానికి గురై ఇవాళ దళారులు మిల్లర్లు 1200కు 1400 కొడుతుండ్రు. కాబట్టి 1960 రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి 2500తో వడ్లు కొనే బాధ్యత
ఆ బిడ్డ
2000.
ఏమన్నాడు? వడ్లకు 500 బోనస్ ఇస్తా, 2500 క్వింటాలు వడ్లు కొంటా అన్నాడు. ఇంకా ఒక అడుగు ముందుకేసి, అప్పుడు వానకాలం ఉండే, వానకాలం పంట వస్తుంది, వడ్లు అమ్మడం ఆపుండ్రి, ఇక మేము రాగానే 500 బోనస్ ఇచ్చి వడ్లు కొంటా అన్నాడు. వాళ్ళు వచ్చిండ్రు, కొన్నారే వానకాలం వడ్లకు బోనస్ ఇచ్చిండ్రా? ఇప్పుడు యాసంగి వడ్లు వస్తున్నాయి, మక్కలు వస్తాయి కొన్ని, మన ఎల్లారెడ్డిలో మక్కలు వస్తాయి, జర కామారెడ్డి ముఖాన వడ్లు వస్తాయి. మరి ఇప్పుడు వాళ్ళు వడ్లకు 500 ఇస్తామన్నారు, మక్కలకు 500 బోనస్ ఇస్తామన్నారు. ఇప్పుడు మనం అడగాలి, ఏదిరా నాయనా మక్కలకు 500 ఇస్తా అన్న కుక్కల కొడక యాడున్నావు రా అని అడగాలి. ఇప్పుడు నువ్వు బోనస్ ఇస్తా అని చెప్పినావు, మరి ఇప్పుడు యాసంగి వడ్లు వచ్చినాయి, కరెక్ట్ బరాబర్ ఓట్ల ముంగట వడ్లు వస్తున్నాయి. ఇక 15 రోజులు అయితే వడ్లు వస్తాయి. పోలింగ్ అయితే మే 13 తారీఖు. ఇక మనము ఈ congress వాళ్ళు ఎవడు ఊర్లోకి వచ్చినా ఈ వీడియో చూపియాలి, ఇవి ఎవరు ఇస్తారు చెప్పురు, ఈ బోనస్ సంగతి చెప్పురు. బోనస్ ఇచ్చింది గప్పుడు మా ఊళ్ళోకి వచ్చి ఓట్లు అడుగుండని చెప్పి గ్రామాల్లో మీరు మంచిగా రైతులతో చర్చ పెట్టండి. ఈ కాంగ్రెస్ పార్టీ మోసాన్ని మీరు ఎండగట్టాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఊరలో
అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
పడ్డాయా అమ్మ 2500 పడ్డాయా? ఏమన్నాడు? ప్రతి నెల ఆడబిడ్డ ఖాతాలో డిసెంబర్ నెల నుంచి 2500 రూపాయలు వేస్తా అన్నాడు. ఇప్పుడు 4 నెలలు అయింది. 4 నెలలంటే ఈ రాష్ట్రంలో 18 ఏళ్లు నిండిన ప్రతి చెల్లెకు అక్కకు కాంగ్రెస్ పార్టీ 10,000 రూపాయలు బాకీ పడ్డది. మా అక్క చెల్లెళ్ళ ఓటు అడిగేటప్పుడు మీరు బాకీ పడ్డ 10,000 రూపాయలు కట్టినాకనే మా అక్క చెల్లెళ్ళ ఓటు అడగాలని చెప్పి నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా.
వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పింది.
వచ్చిందా అవ్వ 4000 వచ్చిందా?
ఏమన్నాడు? డిసెంబర్ 9 నాడట, వచ్చే నెల డిసెంబర్ 9 నాడు 4000 పెన్షన్ వస్తుందని ఎంత ముద్దుగా అబద్ధాలు ఆడిండు, ఎంత ముద్దుగా అబద్ధాలు ఆడిండు. ఈ అబద్ధాలు మాట్లాడిన రేవంత్ రెడ్డికి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అవ్వా తాతలందరూ కలిసి గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది.
ఆ బిడ్డ అవి చాలా ఉన్నాయి. రైతు బంధు కేసీఆర్ గారు ఉండగా కరోనా లాంటి కష్టమైన సమయంలో 2 ఏళ్లు కరోనా వచ్చినా రైతు బంధు ఆగినాదే? ఆగిందా? కరోనా వచ్చినా ఇచ్చిండు. గౌరవనీయులు పెద్దలు పోచారం సీనన్న నాయకత్వంలో ఆ రోజు రైతుకు టంచనుగా 11 విడతల్లో 75,000 కోట్ల రూపాయలు రైతు బంధు కింద రైతులకు నగదు బదిలీ జరిగింది. ఒకసారి రెండు సార్లు కాదు, 11 విడతల్లో 75,000 కోట్ల రూపాయలు రైతు బంధు కింద రైతుల ఖాతాల్లో డబ్బులు వచ్చి పడ్డాయి. ఈసారి పడ్డాయే? ఏమన్నారు వీళ్ళు? ఇప్పుడు వస్తే 10,000, మేము వస్తే 15,000 అన్నాడు. ఆ రోజు నేను ఆర్థిక మంత్రిగా డబ్బులు జమైనాయి, రేపు శనివారము ఆదివారం ఉన్నది, సోమవారం నాడు మీ ఫోన్లన్నీ టింగు టింగున మోగుతాయి, పైసలు పడతాయి, తయారు చేసినాము అని చెప్పినాం. ఈ కాంగ్రెస్ వాళ్ళు పోయి ఎలక్షన్ కమిషన్ కు కంప్లైంట్ చేసి పైసలు పడకుండా ఆ రోజు ఆపింది. ఇవాళకి 4 నెలలైనా ఇంకా పూర్తిగా పైసలు వల్లే.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు 1,00,000 రూపాయలే వస్తున్నాయి. ఈ నెల అయితే 1,00,000, వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి.
తులం బంగారం వచ్చినా ఎవరికన్నా వచ్చినాదే? ఎన్ని జూటా మాటలు, ఇంకా ఇంకా అసలు చూపిస్తే ఇంకా 50 ఉన్నాయి నా దగ్గర. ఒక్కటన్నా అయినా అది అన్ని ఉద్దర మాటలు, ఉద్దర ముచ్చట్లు తప్ప. వీళ్ళు ఏం చేసిండ్రు? 100 రోజుల కాంగ్రెస్ పాలనలో వీళ్ళేదో బాగా ఉద్ధరిస్తారని ప్రజలు అనుకున్నారు. కానీ 100 రోజుల్లో జరిగింది ఏంటంటే ఉద్దర మాటలు తప్ప ఉద్ధరించే పని ఒక్కటి కూడా చేయలేదు ఈ కాంగ్రెస్ పార్టీ. పేగులు మెడలేసుకునే వాళ్ళు తిరుగుతారే, నేను పేగులు మెడలేసుకో, నువ్వు పేగులు మెడలేసుకుంటు మాకెందుకు నాయన? నువ్వు పేదలకు ఇచ్చిన మాట నిలబెట్టుకో, పేదోళ్ళకి ఇస్తా అన్న 4,000 ఇచ్చి మాట్లాడు తప్ప నువ్వు పేగులు మెడలేసుకుంటూ మాకు అవసరం లేదు. మానవ బాంబు అయితా నిన్నెవడు గమ్మంటుండు మానవ బాంబు? నువ్వు ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టి మానవీయ పాలనను అందించు మిస్టర్ రేవంత్ రెడ్డి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. గాపం చేయి నువ్వు. ఉత్తగా రెచ్చగొట్టే మాటలు, ఫేక్ వార్తలు, జూటా వార్తలు, నాయకులు ఇళ్ళ చుట్టూ తిరుగుతుండు.